ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో వినాయక మండపాల నిర్వాహకులకు పోలీసులు మార్గదర్శకాలు జారీ చేశారు. మండపాల నిర్వాహకులు ముందుగా అనుమతులు తీసుకోవాలని తెలిపారు. వినాయక విగ్రహాల ఎత్తు 5 అడుగులు మించకూడదని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు.
ప్రజలకు తిరువూరు పోలీసు వారి విజ్ఞప్తి. Vinayaka Chavithi సందర్భంగా అందరూ కూడా 23/8/2020 తేదీ 8 గంటలలోపు పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా నిమజ్జనానికి 11, 9 రోజులు మాత్రమే అనుమతిస్తారు. గణేష్ ఉత్సవాల భాగంగా ముందుగానే కమిటీలు ఏర్పాటు చేసుకుని దానికి సంబంధించిన పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎటువంటి డీజేలకు అనుమతి లేదు, మామూలు మైకులు మాత్రమే అలౌ చేస్తాము. అదేవిధంగా మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. పబ్లిక్ ప్రదేశాల్లో మండపాలు ఏర్పాటు చేసుకున్నట్లయితే కన్సర్న్ ఓనర్ నుంచి కంపల్సరీ అందరూ కూడా ఎన్ఓసి తీసుకోవాలి. విగ్రహం ఎత్తు 5 అడుగులు పెంచరాదు. అదేవిధంగా విగ్రహం ఏర్పాటు వల్ల ట్రాఫిక్ కానీ ప్రజలకు ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకోవాలి. రాత్రి 10 గంటల తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. అదేవిధంగా మండపాల దగ్గర విలువైన వస్తువులు, డిబ్బీలు, బంగారం, లడ్డు, ఇతరత్ర సామాగ్రి ఉన్నట్లయితే దానికి కమిటీ వారే పీస్ కమిటీలు ఏర్పాటు చేసుకుని వారే పహారా వహించవలసి ఉంటుంది. అదేవిధంగా ప్రతి మండపం వద్ద కూడా ఒక పాయింట్ బుక్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్తో కూడిన ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా చుట్టుపక్కల ఇతర మతాలకు సంబంధించిన ప్రదేశాలు కానీ ఇతర దానికి సంబంధించిన ఉన్నట్లయితే వారికి ఎటువంటి ఇబ్బంది కల్పించకూడదు. పీస్ కమిటీల సారథ్యంలో అటువంటి వాటిని మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఫైర్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మండపానికి పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ఈ నిమజ్జనం సమయంలో, అది ఊరేగింపు సమయంలో ఎవరు కూడా తాగి గొడవ చేయడము, అదేవిధంగా న్యూసెన్స్ చేయడము లాంటి పనులు చేయకూడదు. అగ్ని ప్రమాదం జరగకుండా ముందుగానే అగ్నిమాపక సిబ్బంది నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా నిమజ్జన సమయంలో నీటి ప్రవాహం జరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లోతుకు వెళ్లకుండా ఈతగాళ్ళు నియమించుకొని దాన్ని నిర్దేశించిన ప్రదేశం దాటి లోపలికి ఎవరికి వెళ్ళకూడదు. అదేవిధంగా శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకూడదు. Vinayaka Chavithi ప్రశాంత వాతావరణంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రశాంత వాతావరణంలో చేసుకుంటారని, అందరూ కూడా ఆర్గానిక్ మన మట్టి వినాయకుడిని వాడి ప్రకృతిని కాపాడతారని, అదేవిధంగా ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ప్రశాంత వాతావరణంలో మీరు మీ కుటుంబ సభ్యులు చేసుకొని Vinayaka Chavithi ప్రశాంత వాతావరణం చేసుకొని ఎటువంటి గొడవలు తావు లేకుండా మంచిగా దాన్ని కంప్లీట్ చేసి పోలీసు వారు అందరికీ సహకరిస్తారని ఈ సందర్భంగా తిరువూరు పోలీసు తరఫున అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను.